తిరుమల లడ్డూ కల్తీపై దాఖలైన పిటిషన్లను సుప్రీంకోర్టు విచారించింది. లడ్డూ వ్యవహారంపై సిట్ కొనసాగించాలా లేదా అనే విషయంపై సహకారం ఇవ్వాలని సొలిసిటర్ జనరల్ను సుప్రీంకోర్టు కోరింది. లడ్డూ కల్తీ విషయంలో స్వతంత్ర విచారణ జరపాలా లేదా చెప్పాలని కేంద్రాన్ని సుప్రీంకోర్టు కోరింది. అలాగే సిట్ను కొనసాగించాలో లేదో చెప్పాలని కోరింది. ఇది కోట్లాది మంది వ్యక్తుల మనోభావాలను సంబంధించిన విషయమన్న సొలిసిటర్ జనరల్ తుషార్ మెహతా, ఒకవేళ లడ్డూ తయారీలో కల్తీ నెయ్యి వాడారనేది నిజమే అయితే అది తీవ్ర అభ్యంతరకరమని ధర్మాసనానికి వివరించింది. రెండో అభిప్రాయం తీసుకోకుండా సీఎం మీడియాతో మాట్లాడారని ధర్మాసనం పేర్కొంది. జూన్ నుంచి జూలై వరకు ఎన్ని నెయ్యి ట్యాంకర్లు వాడారనే వివరాలను తిరుమల తిరుపతి దేవస్థానం తరపు న్యాయవాదులు సుప్రీంకోర్టుకు తెలిపారు. లడ్డూలో కల్తీ నెయ్యి కలపారనే దానికి ఆధారాలేంటని సుప్రీంకోర్టు ప్రశ్నించింది. కనీసం దేవుడినైనా రాజకీయాలకు దూరంగా ఉంచాలని వ్యాఖ్యానించింది. తిరుమల లడ్డూ వ్యవహారంపై విచారణ గురువారానికి వాయిదా వేసింది.